ఇక హైదరాబాద్లో 9 లక్షల సంవత్సరాల పురాతన స్వయంభూ శివలింగం, మన హకీంపేట అడవి ప్రాంతంలో కొలువైన బాబా కోటేశ్వర్ శివాలయం. శివ పురాణంలో సైతం తెలుగుబడిన ఈ అతి పురాతన శివలింగం ప్రకృతి అందానికి పెట్టింది పేరు. పూర్తిగా ఆర్మీ పర్యవేక్షణలో. 9 లక్షల సంవత్సరాల క్రితం శివలింగం అంట చూడండి ఇది ఇక్కడ 9 లక్షల సంవత్సరాలు. నాకు తెలిసి ఇంత పురాతనం అనేది ఎక్కడ లేదనుకుంటా. హైదరాబాద్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ శివారులోని హకీంపేట అటవీ ప్రాంతం ఉన్నది ఈ బాబా కోటేశ్వర శివాలయం. 50 మీటర్ల ఎత్తైన కొండపై కొలువైన పరమేశ్వర గుహ ఇది. ఇది 9 లక్షల సంవత్సరాల పురాతన ఆలయమని పురావస్తు శాఖ చెప్పినట్టు చరిత్ర చెబుతుంది. 9 లక్షల సంవత్సరాల క్రితం ఒకానొక కాలంలో రాళ్లను కొట్టే పనికై మిలిటరీ వారు కొంతమంది పనివాళ్ళను నియమించారు. ఆ తవ్వకాల్లో బయటపడింది ఈ శివలింగం. 1953లో మిలిటరీ వారి నెంబర్ 1 IME centre Bengaluru నుండి సికింద్రాబాద్కు మార్చబడింది. చీఫ్ ఇన్స్ట్రక్టర్ ఆధ్వర్యంలో ప్రమోషన్ క్యాడర్ కంపెనీ సైతం ఏర్పడింది. అందుకు నియమితమైన ట్రైనీలు ఇక్కడ స్వామి సేవలో నిమగ్నమయ్యారు. ఇక్కడ మనం చుట్టూ చూసే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది ఈ ట్రైనీలే. వారి శ్రమ మరియు సొంత ఖర్చుతో ఇక్కడ ఎంతో అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత 1966లో 1 EME centre యొక్క డ్రైవర్ ట్రైనింగ్ బెటాలియన్ ఇక్కడికి మార్చడంతో ఈ ఆలయం మరింత అభివృద్ధికి నోచుకుంది. 1985లో 4 ట్రైనింగ్ బెటాలియన్ ఆధ్వర్యంలో అనేక మార్పులు చోటు చేసుకొని దినదిన అభివృద్ధి చెందుతూ వస్తుంది. 300 స్క్వేర్ మీటర్ల విశాల ప్రాంతంలో కొలువైన ఈ ఆలయంలో ఏక సమయాన 4000 మంది భక్తులు దర్శించుకోవచ్చు. మహాశివరాత్రి పర్వదినాన దాదాపుగా 25,000 నుండి 1,00,000 మంది సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకుంటారని ఆలయ పూజారి చెప్తున్నారు. ఇక్కడ చూడండి, నాగపాముని సమాధి అవమని ప్రార్థించిన సిద్ధుల వారి జీవ సమాధి ఇది. బాబా కోటేశ్వర్ మహాదేవ్. ఆర్మీ జవాన్లకి విలాసవంతమైన గోల్ఫ్ కోర్ట్, ఆలయ ఆర్మీ పూజారి వినోద్ దుబే శాల ప్రాంగణం. వినోద్ దుబే కోరిక తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి ఒక గంట కట్టాలని ఆయన తరతరాలుగా ఆలయ సంప్రదాయాన్ని తెలియపరిచారు. పూర్తిగా ఆర్మీ హయాంలో ఉంటుంది ఇక్కడ. ఈ పుణ్యక్షేత్రం పూర్తిగా భారత ఆర్మీ పర్యవేక్షణలో ఉంటుంది. ఇక్కడ పూజా సామాగ్రి అమ్మే దుకాణాలు కానీ వగైరా కానీ ఏమీ కూడా చుట్టుపక్కల కిలోమీటర్ వరకు ఉండవు. భక్తులు హుండీలో వేసిన ధనం మరియు కానుకల ద్వారానే ఈ ఆలయం నడుస్తుంది. ట్రైనింగ్ కోసం వచ్చిన ఆర్మీ జవాన్లు ఇక్కడ ఆలయ సేవలో నిమగ్నం అవుతారు. అతి చిన్న సేవ మొదలుకొని పూజారి వరకు ఇక్కడ అందరూ ఆర్మీకి సంబంధించిన వారే. ధ్యానానికి పెట్టింది పేరు. అడవిలో నెలకొన్న ఈ శివాలయం ధ్యానానికి పెట్టింది పేరు. అత్యంత నిశ్శబ్దంగా ఉండే ఈ ప్రాంతంలో ప్రశాంతత కొదవలేదు. స్వామి దివ్య తరంగాలు స్పృశించే ఈ ప్రాంతంలో కూర్చొని ధ్యానం చేస్తే కలిగే దివ్యానుభవాలను మాటల్లో వర్ణించలేం.
సిద్ధుల కోట. 1953వ సంవత్సరం వరకు ఇక్కడే అనేక మంది సిద్ధులు వచ్చి ధ్యానం చేసుకునేవారట. వారిని దర్శించుకోవడానికి ఎంతోమంది భక్తులు వచ్చేవారు. అప్పుడు కొండపైన గృహపైకి వెళ్ళటానికి ఎలాంటి వసతి ఉండేది కాదని, 1953వ సంవత్సరం తర్వాత ఆర్మీ ప్రస్తుతం మనకు కనిపిస్తున్న మెట్ల తదితర సదుపాయాలు సమకూర్చాయని ఆలయ పూజారి వినోద్ దుబే తెలిపారు. నాగదేవ సంజీవిని సమాధి. 1953వ సంవత్సరం వరకు ఒక పెద్ద నాగుపాము ఇక్కడికి వచ్చి పరమేశ్వరుని పూజ చేసుకునేదట. అంత పెద్ద నాగుపామునకు చూసి స్థానికులు జనాలు భయభ్రాంతులకు గురవడంతో ప్రతిరోజు వారు పడే బాధను గ్రహించి అప్పటి సిద్ధుల్లో ఒకరు నాగదేవుని ప్రార్థించి భక్తులు పడుతున్న భయభ్రాంతులను దృష్టిలో ఉంచుకొని సమాధి అవమని వేడుకున్నారంట. అంతటనే తన కమాండలంలోని నీళ్లను నాగుపాముపై ప్రక్షాళన చేసిన అనంతరం సిద్ధుల మాటలను గౌరవించి నాగుపాము అక్కడ సజీవ సమాధి పొందిందంట. అప్పటి నుండి భౌతికాయంగా మనందరికీ ఆ నాగుపాము కనిపించినప్పటికీ సూక్ష్మ శరీరం ద్వారా ఆ పరమేశ్వరునికి ప్రతి క్షణం పూజ చేసుకుంటుందని ఇక్కడ ఆలయ పూజారులు చెప్తున్నారు. ఆ పరమేశ్వరుని అలంకార ఆభరణమైన నాగుపాము సజీవ సమాధి ఆలయానికి ఆమడ దూరంలో ఉంటుంది. ఆ నాగుపాము సమాధి అవమని ప్రార్థించిన సిద్ధులు వారి దివ్య సమాధిని సైతం మనం అక్కడ గుహ కింద చూడవచ్చు. ఇతర దేవతలు కూడా ఉంటారు అక్కడ. ఈ మహిమాన్విత పుణ్యక్షేత్రంలో గణపతి, రాధాకృష్ణ, హనుమాన్, దుర్గాదేవి, సాయిబాబా తదితర దేవతామూర్తులు సైతం కొలువై ఉన్నారు. ఇక్కడ మన ఆర్మీ జవాన్ చేతి నుండి జాలువారిన కొన్ని అద్భుత కళా సృష్టి ఖండాలను మనం చూడవచ్చు. అక్కడ విలాసానికై ఏర్పరిచిన గోల్ఫ్ కోర్ట్ ఒకటైతే హిమశివలింగం మరొకటి. అమర్నాథ్లోని దివ్య మంచు శివలింగం మాదిరి ఇక్కడ అత్యాధునిక సాంకేతికను ఉపయోగించుకొని ఒక మంచు శివలింగాన్ని ఏర్పరిచారు. కృత్రిమంగా ఏర్పరిచిన ఒక గుహ గుండా వెళ్ళి ఈ హిమ శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. శివయ్య ప్రాంగణంలో కట్టబడిన అతి ఎత్తైన శివలింగం చూపరులను ఆకర్షిస్తుంది. ఈ అడవి పుణ్యక్షేత్రంలో ప్రవేశించాలంటే ప్రతి ఒక్కరూ వారికి ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డును చూపించాల్సిందే, లేదంటే జవాన్ అనుమతించరు. టూ వీలర్పై వెళ్తే ఖచ్చితంగా ఇద్దరికీ హెల్మెట్ ఉండాల్సిందే. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. కాగా సాయంత్రం 6 తర్వాత లోనికి ప్రవేశం ఉండదు. ఆర్మీ ప్రాంతం కాబట్టి ఇక్కడ రూల్స్ కూడా కొంచెం స్ట్రిక్ట్గానే ఉన్నాయి. కానీ దాదాపుగా 9 లక్షల సంవత్సరాల పురాతనమైన శివలింగం మనకి దగ్గర నాకు తెలిసితే ఎక్కడా లేదు. ఒకసారి వీలైతే అందరూ కుదుర్చుకొని ఒకసారి ఇక్కడ ఈ గుడికి వెళ్ళి ఒకసారి దేవుని దర్శనం చేసుకొని రండి.